Hi, hello everyone, welcome back my YouTube channel TBK Railways and Blog channel. So already అందరూ కూడా తమ్మనేలు చూసే ఉంటారు. సో మనకేంటంటే ఆర్ఆర్బి టెక్నీషియన్ గ్రేడ్ 1 సంబంధించి ఎగ్జామ్స్ అయితే జరిగాయి కదా. సో దానికి సంబంధించి పేపర్స్ ఏ విధంగా ఉన్నాయి, ఏ విధంగా అందరూ రాశారనేది జస్ట్ రివ్యూ అయితే అందరూ ఇచ్చే ఉంటారు. సో నేను రివ్యూ గురించి మాట్లాడను. ఈ యొక్క టెక్నీషియన్ యొక్క ప్రభావం అనేది నెక్స్ట్ టెక్నీషియన్ 3 మీద ఏ విధంగా ఉండబోతుంది, అంటే ఎగ్జామ్ ప్యాటర్న్ అనేది ఏ విధంగా ఉండబోతుంది, మనం ఏ విధంగా ప్రిపేర్ అవ్వాలి, ఏ విధంగా మనం అటెంప్ట్ చేయాలనేది జస్ట్ మీ యొక్క అవగాహన గురించి ఈ వీడియో చేయడం అయితే జరుగుతుంది. సో లాస్ట్ ఎండింగ్ వరకు అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఒక మంచి ఇన్ఫర్మేషన్ అయితే మీకు ఇచ్చానని అనుకుంటాను. టెక్నీషియన్ గ్రేడ్ 1 సంబంధించి ఎగ్జామ్స్ అయితే 2 డేస్ అయితే కంప్లీట్ అయ్యాయి. డిసెంబర్ 19th and 20th అయితే 2 డేస్ అయితే కంప్లీట్ అయ్యాయి. సో నేను ఫస్ట్ డే అనమాట మా ఫ్రెండ్తో కలిసి, అంటే వాడికి ఎగ్జామ్ తీసుకొని వెళ్ళాను. సో నేను ఆల్రెడీ తిరుపతి కేఎంఎం ఉంది కదా ఇన్స్టిట్యూట్, సో అక్కడికైతే ఎగ్జామ్ రాయడానికి అయితే వెళ్ళాను. సో మా ఫ్రెండ్ది అయితే సెకండ్ షిఫ్ట్. సో ఫస్ట్ షిఫ్ట్ వాళ్ళకి ఆ టైం కల్లా రీచ్ అయిపోయాం. సో ఫస్ట్ షిఫ్ట్ వాళ్ళు బయటకు వచ్చారనమాట. సో వచ్చిన వాళ్ళకి జస్ట్ ఎలా ఉంది ఎగ్జామ్ అనేది జస్ట్ ఒక 5 నెంబర్స్కి అయితే నేనైతే అడిగాను. సో వాళ్ళు ఏం చెప్పారంటే ఎగ్జామ్ అనేది చాలా టఫ్గా ఉంది, ఓకేనా. సో మనకి బేసిక్ ఇంజనీరింగ్ అండ్ సైన్స్ అనేది చాలా ఎక్కువగా ఇచ్చాడు. క్వశ్చన్స్ అనేది డైరెక్ట్గా అడగడం లేదు, చాలా ఇండైరెక్ట్గా అడుగుతున్నాడు. అంటే మనం అర్థం చేసుకునేలోగా మనకు అనేది టైం అనేది సరిపోవట్లేదు అనమాట. మనకి అప్కమింగ్ ఎగ్జామ్స్ ఉన్నాయి కాబట్టి రిపీటెడ్గా వచ్చే క్వశ్చన్స్ ఏవి ఉన్నాయి అంటే ఏఎల్పి సిపిటి 1 ఆల్రెడీ రాశారు, జేఈ రాశారు. సో రిపీటెడ్గా మనకి వచ్చే క్వశ్చన్స్ ఏ విధంగా ఉన్నాయని తెలుసుకుందాం. జస్ట్ ఈ యొక్క టెక్నీషియన్ గ్రేడ్ 1 సంబంధించి ఎగ్జామ్స్ మ్యాథ్స్ నుండి ఏ విధంగా క్వశ్చన్స్ వస్తున్నాయి, రీజనింగ్ నుండి ఏ విధంగా క్వశ్చన్స్ వస్తున్నాయి అనేది జస్ట్ ఒక క్లారిఫికేషన్ గురించి తెలుసుకుందాం. సో మ్యాథ్స్ నుండి అయితే మనకి ఈ విధంగా క్వశ్చన్స్ వస్తున్నాయి అనమాట. మినిమం 1 and 2 questions అయితే వస్తున్నాయి అనమాట. సో రిపీటెడ్ క్వశ్చన్స్ ఇవి కూడా రిపీటెడ్గా 1 and 2 questions అయితే వస్తున్నాయి అనమాట. నెక్స్ట్ వన్ వచ్చి అర్థమెటిక్ ప్రోగ్రెషన్. సో దాని నుండి కూడా మనకి 1 to 3 questions అనేది ఇస్తున్నాడు. ఎందుకంటే మనకు టైం టేకెన్ అనేది చాలా ఇంపార్టెంట్. టైం టేకెన్ ఎక్కడ ఎలాంటి దగ్గర తీసుకుంటుందో అలాంటి దాన్ని ఎక్కువగా ఇస్తున్నాడు అనమాట. సో మనకి ఈ యొక్క ఆర్ఆర్బి అనేది కండక్ట్ చేస్తుంది ఎవరంటే టీసీఎస్. ఈ మొత్తం ఈ నోడల్ ఆర్ఆర్బి మొత్తాన్ని దీని యొక్క టీసీఎస్ వాళ్ళు అనమాట కండక్ట్ చేస్తున్నారు. సో ప్యాటర్న్ మొత్తం కూడా చేంజ్ అయ్యింది. సో ఇంతకుముందు ఒకలా ఉండేది. సో ఇప్పుడు ఏంటంటే ఈ ఆర్ఆర్బి టెక్నీషియన్ 1కి వచ్చి ఓన్లీ సింగిల్ సిపిటి కాబట్టి ప్యాటర్న్ మొత్తం అంత కొత్తగా ఉంది. అంటే డైరెక్ట్గా అడగట్లేదు క్వశ్చన్స్ అనేది, ఇండైరెక్ట్గా క్వశ్చన్స్ అడుగుతున్నాడు. సో అటెంప్ట్ చేయడానికి మనం ఆలోచించడానికి కూడా మనకు తెలిసినట్టే ఉంటాయి, కాకపోతే పర్టికులర్గా ఆన్సర్ అనేది ఆ 4 ఆన్సర్లు ఒకేలా ఉంటాయి అన్నమాట. సో ఏది పెట్టాలనేది తెలియట్లేదు. సో అలాగా చాలామంది కన్ఫ్యూజ్ అయ్యారంట. సో మనకేంటంటే మినిమం మనకు సబ్జెక్ట్ తెలిసినట్లయితే ఈజీగా మనం అటెంప్ట్ చేయగలగాలి. అందుకే నేను ఎప్పుడూ చెప్తుంటాను, ఫస్ట్ నుండి ప్రిపరేషన్ అవ్వండి. లాస్ట్లో మాక్ టెస్ట్లు, ప్రీవియస్ పేపర్స్ ఇవన్నీ కూడా రివిజన్ అవుతేనే మీరు ఈజీగా ఏంటి ఏ క్వశ్చన్ ఏ విధంగా వస్తుంది అనేది తెలుస్తుంది అనమాట. సో ఇప్పుడు ఏంటంటే ఈ టీసీఎస్ వాళ్ళు అంత డిఫరెంట్గా వాళ్ళ ప్యాటర్న్ అనేది మొత్తం మార్చేశారు. సో ఈ విధంగా వాళ్ళు ఇస్తున్నారనమాట. సో మ్యాథ్స్ నుండి అయితే ఏపీ, నెక్స్ట్ వచ్చి ప్రాబిలిటీ నుండి క్వశ్చన్స్ ఎక్కువగా ఇస్తున్నారు అనమాట. దీని నుండి 3-4 ఇచ్చాడంట, ఓ 2-3 అంతవరకు ఇచ్చాడంట. నెక్స్ట్ వచ్చి జామెట్రీ నుండి ఒక 3 క్వశ్చన్స్. సో ప్యూర్ మ్యాథ్స్ అనమాట, జామెట్రీ కానీ ట్రిగ్నోమెట్రీ కానివ్వండి ఇవన్నీ కూడా దీని నుండి ఒక 3 మార్క్స్ అనేది, అదే 3 క్వశ్చన్స్ అనేది ఇచ్చాడంట. సో మోస్ట్లీ ఇంకా చాలా ఉన్నాయి, జస్ట్ నేను వాళ్ళకి అడిగి తెలుసుకున్నాను ఎక్కడెక్కడ నుండి ఏ విధంగా క్వశ్చన్స్ వచ్చాయంటే జస్ట్ వాళ్ళు చెప్పారనమాట. చూడడానికి ఈజీగా ఉంటాయి, కాకపోతే మనం చేసేటప్పుడు టైం టేకెన్ తీసుకుంటుంది అనమాట. టైం అనేది ఎక్కువ తీసుకుంటుంది కాబట్టి అలాంటి క్వశ్చన్స్ రిపీటెడ్గా మనకి టెక్నీషియన్ 3లో కూడా వచ్చే ఛాన్స్ అయితే ఉన్నాయి. కొంచెం బాగా ప్రిపేర్ అవ్వండి, ఓకేనా. చూసినంటే నువ్వు అటెంప్ట్ చేయగలుగుతావా చేయలేవా అనేది అది నీకు తెలియాలి. అటెంప్ట్ చేయగలుగుతాను అంటేనే నువ్వు చూడు, లేదంటే నేను చేయలేను టైం తీసుకుంటుంది అనుకున్నావు అనుకో, దాన్ని విడిచిపెట్టేసి నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్తే బెస్ట్. నెక్స్ట్ వన్ వచ్చి రీజనింగ్. రీజనింగ్లో రిపీటెడ్గా అడిగే క్వశ్చన్స్ ఏంటంటే blood relationship. So blood relationship సంబంధించి ఒక 1-2 క్వశ్చన్స్ ఆ విధంగా అడుగుతున్నాడు. సో సిరీస్ ఇప్పుడు ఆల్ఫాబెటికల్ కానివ్వండి, నెంబర్ సిస్టమ్ కానివ్వండి, నెంబర్ సిరీస్ కానివ్వండి, ఈ విధంగా అడుగుతూ ఉన్నాడు అనమాట. సో కోడింగ్ అండ్ డీకోడింగ్ అవన్నీ తెలిసే ఉంటుంది. ఈజీగా అంటే ఈజీగా అంత ఈజీగా లేదు. ఇది కూడా ఏంటంటే మన క్వశ్చన్స్ అనేది ఒక 3-4 లైన్స్ ఆ విధంగా ఇస్తుండనమాట. సో మనం ఆ క్వశ్చన్ చదివి దాన్ని అర్థం చేసుకుని అటెంప్ట్ చేయడానికి చాలా టైం పట్టేస్తుంది. ఒక సబ్జెక్ట్ చదువుతున్నామంటే దాని గురించి పర్ఫెక్ట్గా నేర్చుకోండి. పై పైన నేర్చుకుంటే అది మీకే తర్వాత ఇబ్బంది పడతారనమాట. మీకు ఏంటంటే ఎగ్జామ్లో తెలిసినట్టే ఉంటుంది, కాకపోతే ఆన్సర్ అనేది పర్ఫెక్ట్గా తెలియదు. సో ఆ విధంగా మీరు కన్ఫ్యూజ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. కాబట్టి ఒక సబ్జెక్ట్ చదువుకున్నప్పుడు దాని గురించి A to Z మొత్తంగా ఉన్న టైప్స్ అన్నీ కూడా తెలుసుకోవడం చాలా మంచిది. నెక్స్ట్ వన్ వచ్చి mathematical operations. So plus minus అయితే ఎలా ఉంటుంది, మైనస్ ప్లస్ అయితే ఏ విధంగా ఉంటుంది, డివైడెడ్ ఇంటూ అయితే ఏ విధంగా ఉంటుంది, ఈ విధంగా ఈ టైప్స్ కూడా చాలా అడుగుతూ ఉంటాడు. నెక్స్ట్ వన్ వచ్చి సీక్వెన్స్ టెస్ట్. సో ఇలాంటి మోడల్స్ అన్నీ కూడా రిపీటెడ్గా వచ్చాయి దీంట్లో టెక్నీషియన్ గ్రేడ్ 1కి వచ్చాయి. సో టెక్నీషియన్ 3 కూడా వచ్చే ఛాన్స్ ఉన్నాయి. సో కరెంట్ అఫైర్స్ సంబంధించి ఈ విధంగా బిట్స్ అయితే ఇచ్చారంట. సో ఫిట్స్ ఇండియా ఎప్పుడు స్థాపించారు, సో నెక్స్ట్ వచ్చి సురక్ష బీమాకి ఎంత అమౌంట్ అనేది ఎక్స్పెండ్ చేశారంటే ఆ అమౌంట్ అనేది కేటాయించారు. నెక్స్ట్ వచ్చి 2023 మ్యాన్స్ హాకీ ఎవరు విజేత, సో స్పేస్ సంబంధించినవి, ఆర్టికల్ 42 దేనికి సంబంధించింది, ఇలాంటి బిట్స్ అనేది కరెంట్ అఫైర్స్ నుండి అడిగాడు. బేసిక్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ సంబంధించి అసలు క్వశ్చన్స్ అనేది డైరెక్ట్గా అడగనే లేదంట. అన్నీ కూడా ఆప్షన్ తెలిసినట్టే ఉన్నాయి, కాకపోతే మనం ఆప్షన్ అనేది పెట్టుకోలేం. అదే చెప్పాను కదా, ఇదేంటంటే ఇంజనీరింగ్ లెవెల్లో మనకనేది ఈ క్వశ్చన్స్ అనేది అడిగాడు. సో డిగ్రీ లెవెల్లో సో మనకి డైరెక్ట్గా క్వశ్చన్ అడగలేదు, ఇండైరెక్ట్గా. సో మీకు అర్థం అవ్వాలంటే ఆ లింక్ అప్ అనమాట, లింక్ చేసి లింక్ చేసి అడిగాడు అనమాట. సో అన్ని ఆప్షన్స్ కూడా తెలిసినట్టే ఉంటాయి, కాకపోతే మన కింద ఆప్షన్ చూస్తే అన్నీ ఒకేలాగా ఉంటాయి అనమాట. అది పర్టికులర్గా ఈ ఆప్షన్ అనేది మనం చెప్పలేకపోతున్నాం. సో మనకి ఆ థియరీ అనేది బాగా తెలుసుంటేనే ఈజీగా మనం ఆ యొక్క ఆన్సర్ అనేది అటెంప్ట్ చేయగలుగుతాం. ఓకేనా? సో ఈ విధంగా చాలా బేసిక్ సైన్స్ కూడా చాలా ఎక్కువగా అడిగాడంట. అన్నీ కూడా ఇండైరెక్ట్ క్వశ్చన్స్ అనమాట. ఇండైరెక్ట్గా క్వశ్చన్స్ అనేది ఎక్కువగా అడిగాడు. సో ఈ విధంగా జరిగిందంట, జస్ట్ ఒక ఐడియాలజీ గురించి. సో ఇదన్నీ ఎందుకు చెప్తున్నానంటే మనకు అప్కమింగ్ టెక్నీషియన్ 3 కూడా ఉన్నాయి. సింపుల్గానే ఉంటుంది కదా, ఐటీఐ బేస్ మీద ఇంటర్ బేస్ మీద మనకి క్వశ్చన్స్ అనేది వస్తాయి కదా అనుకుని అనుకుంటుంటారు. సో మనకి ఇంకా డెప్త్గా వచ్చే అవకాశం కూడా ఉందన్నమాట. ఎందుకంటే మనకి ఓన్లీ సింగిల్ సిపిటి ఉంది కాబట్టి ఇంకా మన క్వశ్చన్స్ అనేది ఇంకో తారుమారుగా, అంటే మనకి డైరెక్ట్గా అడిగే ఛాన్స్ కన్నా ఇండైరెక్ట్గా అడిగే ఛాన్సెస్ అయితే ఎక్కువగా ఉంటాయి. ఓకేనా? సో ఆ విధంగా మనం ప్రిపేర్ అవ్వగలగాలి, ఆ విధంగా ప్రిపేర్ అవ్వాలి. మాక్ టెస్ట్లు అండ్ ప్రీవియస్ పేపర్స్ ఇవన్నీ కూడా రాస్తేనే ఎలాంటివి ఇచ్చినా సరే ఈజీగా అటెంప్ట్ చేయడానికి మనం స్పీడ్గా మనం ఆలోచించగలుగుతాం. మనం ఇటువంటివి ఏం చేయకుండా జస్ట్ థియరీ పరంగా చదువుకొని వెళ్ళి అక్కడ అటెంప్ట్ చేయాలంటే మొత్తం కన్ఫ్యూజ్ అయిపోతాం. సో మనకి టైం అనేది అయిపోతుంటుంది. ఆ టెన్షన్కి మనం అటెంప్ట్ తెలిసిన కూడా వదిలేస్తుంటాం, లేదంటే రాంగ్ పెట్టే అవకాశం కూడా ఉందన్నమాట. ఇప్పుడు చూడండి, టెక్నీషియన్ గ్రేడ్ 1 చూస్తే వాళ్ళందరూ ఏం చెప్తున్నారంటే 52, 53 అండ్ 49, 50, 60 అబోవ్ ఎవరు చెప్పలేదు ఇంతవరకు నాకు. అందరూ కూడా 50, 60 బిలోనే చెప్పారు. యూట్యూబ్లో నార్త్ వాళ్ళు చూస్తుంటే భయ్యా నేను 85 క్రాస్ చేశాను, 90 క్రాస్ చేశానని వాళ్ళు చెప్తున్నారు. సో మన వాళ్ళు ఎందుకు చేయలేకపోయారు? సో ఈసారి మనం కండక్ట్ చేసేది టీసీఎస్ వాళ్ళు కండక్ట్ చేశారు కాబట్టి కొంచెం ప్యాటర్న్ అనేది మార్చి ఇచ్చాడు. అది సింగిల్ సిపిటి కాబట్టి డైరెక్ట్ క్వశ్చన్స్ అనేది లేవన్నమాట, ఇండైరెక్ట్ క్వశ్చన్స్ ఎక్కువగా ఉన్నాయి. సో మనకి అప్కమింగ్ టెక్నీషియన్ గ్రేడ్ 3 ఉంది, ఎగ్జామ్స్ జరగబోతున్నాయి. నెక్స్ట్ వచ్చి ఆర్పిఎఫ్ జరగబోతుంది, ఎన్టీపీసీ ఇవన్నీ కూడా ఎగ్జామ్స్ ఉన్నాయి కాబట్టి ఎవరు కూడా టేక్ ఈజీగా తీసుకోకండి. సింపుల్గా నేను రాసేస్తాను, నాకు జాబ్ వచ్చేస్తుంది అనుకొని ఓవర్ కాన్ఫిడెన్స్ అయితే వద్దు. కొంచెం బాగా చదవండి, తెలిసిన మాత్రమే అక్యురసీగా అటెంప్ట్ చేయండి. అటెంప్ట్ చేసిన తర్వాత మిగతా మీకు తెలియపోనివి ఏవైనా ఉంటే మీకు 50-50 ఛాన్సెస్ ఉన్నదాన్ని ఒక 6 కానీ 5 కానీ అటెంప్ట్ చేయడానికి చూడండి, ఎక్కువగా పెట్టొద్దు. ఎందుకంటే మనకి ఇంకా మైనస్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉన్నాయి కాబట్టి చాలా జాగ్రత్తగా గ్రేడ్ 3 ఎవరైతే రాయబోతున్నారో వాళ్ళందరూ కూడా చాలా జాగ్రత్తగా అటెంప్ట్ చేయండి. రైల్వే గురించి ఎవరైతే రైల్వేలో job కొట్టాలి చెయ్యాలి అనుకున్న వాళ్ళైతే మంచిగా ప్రిపేర్ అవ్వండి. సో ఏదైతే మీరు టెక్నీషియన్ 1 రాసి డిసప్పాయింట్ అయ్యారో వాళ్ళందరూ కూడా ఎగ్జామ్స్ నుండి ఎప్పుడైతే మీరు బయటకు వచ్చారో ఆ ఎగ్జామ్స్ గురించి మర్చిపోవాలి. నెక్స్ట్ అప్కమింగ్ ఎగ్జామ్ ఏదైతే ఉందో దాని మీద మీరు కాన్సన్ట్రేట్ చేసి చదవాలి. ఆ యొక్క ప్యాటర్న్ ఏ విధంగా ఉంది, నేను ఏ విధంగా చదవాలి, ఆల్రెడీ ఒక ఎగ్జామ్ రాసి వచ్చారు కాబట్టి మీకంటూ ఒక ఐడియా ఉంటుంది, అంటే ఫస్ట్ టైం రాసిన వాళ్ళకి. సో నెక్స్ట్ మీరు కనుక గ్రేడ్ 3కి అప్లై చేసినట్లయితే నెక్స్ట్ ఎగ్జామ్కి ఏ విధంగా ప్రిపేర్ అవ్వాలి, సో ఈ విధంగా ఈ ఎగ్జామ్ ఉంది కాబట్టి నెక్స్ట్ ఎగ్జామ్కి ఇంకా బెటర్ దాన్, దీనికంటే ఇంకా బెటర్ దానిగా నేను నా యొక్క పెర్ఫార్మెన్స్ అనేది ఉండాలి. సో దానికి తగ్గట్టుగానే నా యొక్క ప్రిపరేషన్ కూడా మార్చుకోవాలని మీరు తెలుసుకోవాలి. అలాగే ఎప్పుడు మీరు తెలుసుకుంటారో అప్పుడే మీరు సక్సెస్ అవుతారు. ఓన్లీ ఇది టెక్నీషియన్ గ్రేడ్ 1 సంబంధించి అనాలిసిస్. సో నేను సెంటర్కి వెళ్ళాను కాబట్టి వాళ్ళ దగ్గర నుండి కొంత మ్యాటర్ నాకు తెలిసింది కాబట్టి ఆ మ్యాటర్ మీకు యూజ్ఫుల్ అవుతుందని ఈ వీడియో చేయడం అయితే జరిగింది. ఇంతవరకు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.